Hello friends, welcome back to our channel JOY'S Trends Vlogs. నేను మీ శోభానండి. సో చూస్తున్నారు కదా పార్టీ వేర్ డ్రెస్సెస్, మళ్ళీ కొత్త కొత్త డిజైన్స్ అనమాట. సో ఏ మాత్రం తగ్గమండి, ఎప్పటికప్పుడు మీకు న్యూ డిజైన్స్ అయితే ఇస్తూనే ఉంటాము. సో మన అడ్రస్ వచ్చేసరికి గుంటూరు వైష్ణవి హోల్సేల్ క్లాత్ మార్కెట్లోని అనంతలక్ష్మి రెడీమేడ్స్, షాప్ నెంబర్ 45 మనకి ఏ బ్లాక్లో అయితే ఉంటుంది. అన్నీ కూడా medium, large, XL, XXL sizes అనమాట. సో మీకు ఏ డిజైన్ అయినా సింగిల్ కూడా మీరు సెలెక్ట్ చేసుకొని ఆన్లైన్లో తెప్పించుకోవచ్చు. లేదు అంటే గుంటూరు వాళ్ళు, చుట్టుపక్కల వాళ్ళైతే విజిట్ చేసి తీసుకోవచ్చు. ఇలా కాకుండా మీరు ఎవరైనా చూపించిన సెట్ ఫుల్ తీసుకొని, లేదంటే మీరు కలెక్షన్లో ఒక్కొక్క 2-2 పీసెస్ తీసుకొని కొంచెం బల్క్గా తీసుకున్నా మీకు ప్రైజెస్ కొంచెం తగ్గిస్తారు. వేరే హోల్సేల్ ప్రైస్ ఉంటుంది, గమనించండి. వీడియోలో చెప్పేవన్నీ కూడా రిటైల్ ప్రైజెస్ అనమాట. కొరియర్ ఛార్జెస్ హోల్సేల్గా తీసుకున్నా రిటైల్గా తీసుకున్నా సపరేట్గా ఉంటా. వైష్ణవి కాంప్లెక్స్ మనం బయట ఇంట్రో ఎలా ఉంటుందో చూపించాము. ఎదురుగా మనకి బెస్ట్ ప్రైస్ ఉంటుంది, పక్కనే మనకి సిమ్స్ కాలేజ్ ఉంటుందండి. ఇప్పుడైతే మనం షాప్ బయట ఎలా ఉంటుందనేది మనం చూస్తున్నాం అనమాట. నేమ్ బోర్డు అనేది ఎప్పటికప్పుడు మనకి రెగ్యులర్ టాప్స్ నుంచి పార్టీ వేర్ వరకు చాలా మంచి డిజైన్స్ వీరి దగ్గర అవైలబిలిటీలో ఉంటాయి. ఇంకొక గ్రేట్ గుడ్ న్యూస్ చెప్పమంటారా, 3 to 6XLలో మస్త్ కలెక్షన్ ఉంటుందండి. సో ప్లస్ సైజెస్ దొరకవేమో అని ఎవరైనా అనుకునే వాళ్ళకి 3XL నుంచి 6XL వరకు చాలా మంచి కలెక్షన్ ఉంటుంది. అలానే రంజాన్ జస్ట్ మనకి కొంచెం ఫ్యూ అవర్స్లో ఉంది కాబట్టి మనకి రంజాన్కి కూడా స్పెషల్ కలెక్షన్ ఆల్రెడీ ఉందన్నమాట.
అందరికీ నమస్కారం అండి. ఇప్పుడు వచ్చేసి మనం అనంతలక్ష్మి శారీస్ అండ్ రెడీమేడ్లో ఉన్నాము. ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు చూడండి. చాలా మంది స్కిప్ చేసి చూస్తున్నారు, వాళ్ళకి అర్థం కావట్లేదు. దయచేసి నిదానంగా చూడండి. మంచి మంచి టాప్స్ ఉన్నాయి మీకు. లాంగ్ ఫేర్ పండక్కి ఎక్సలెంట్ పీసెస్ ఉన్నాయండి. ఇక వీడియోలోకి వెళ్ళిపోతాం. మీ అందరికీ తెలిసిన షాపే Ananthalakshmi sarees and readymade, opposite Best Buy, shop number 45 ఉంటుందండి. క్వాలిటీ చూడండి, నెంబర్ 1 రియాన్ క్లాత్ వస్తుంది మీకు. ఎక్సలెంట్గా ఉంటుంది, స్మూత్గా ఉంటుంది క్లాత్. దీని స్పెషల్ ఏంటంటే మీకు ఎం సైజ్ నుంచి 5, 6XL దాకా వచ్చిందండి. రీజనబుల్ ప్రైస్లో వచ్చింది, కేవలం 750 రూపాయలండి. ఫుల్ హెవీ క్లాత్ వస్తుంది మీకు. ఎక్సలెంట్ 3/4 హ్యాండ్స్ వస్తుంది. క్లాత్ కూడా చాలా స్మూత్ వస్తుంది క్లాత్ మీకు. ఇది ఎం సైజ్ నుంచి 6XL దాకా, M, L, XL, XXL, 3XL, 4XL, 5XL, 6XL దాకా వస్తుంది మీకు. ప్రైస్ మీకు నచ్చింది తీసుకోండి, ఏ తీసుకున్నా కానీ 750 రూపాయలండి. చాలా చాలా రీజనబుల్ ప్రైస్లో వచ్చింది. మంచి హెవీ క్లాత్ వచ్చింది. డిజిటల్ ప్రింట్స్ అండి మొత్తం మీకు ఇలా డిజిటల్ ప్రింట్స్ వస్తుంది. ఇంత మీకు లాంగ్ వద్దనుకుంటే అక్కడ ఓపెన్ చేస్తే షార్ట్ కూడా అవుతుంది మీకు. ఇది ఇలా డిఫరెంట్ డిఫరెంట్ ప్యాటర్న్స్ వచ్చింది మీకు. కేవలం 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 750 రూపాయలండి. ఎం సైజ్ నుంచి 6XL దాకా. ప్యూర్ చందేరి అండి, సూపర్ గా ఉంటుంది చందేరి క్లాత్ వచ్చేసి మీకు. ఇది ఎక్సలెంట్ క్లాత్. ఒకసారి క్యాటలాగ్ కూడా చూపిస్తాను, క్యాటలాగ్ చూసేయండి. సూపర్ గా ఉంది క్యాటలాగ్ వచ్చేసి మీకు. ఇది వచ్చేసి మీకు హ్యాండ్స్ కానీ బోర్డర్ కానీ ఒకసారి చూడండి. స్టైలిష్ గా కావాలంటే మాత్రం చాలా స్టైలిష్ గా ఉంటుంది మీకు. హ్యాండ్స్ దగ్గర చూడండి, ఇట్లా డిఫరెంట్ కలర్ కాంబినేషన్ వస్తుంది. సేమ్ అదే మీకు బోర్డర్ కూడా వస్తుంది మీకు. ఇందులో కూడా all sizes M to XXL size అండి. ఎంత మంచి హెవీ క్లాత్ అంటే సూపర్ గా ఉంటుంది క్లాత్ వచ్చేసి మీకు. చూడండి, మీకు M size, L size, XL, XXL ఇట్లా మీకు 4 సైజెస్ అవైలబుల్ గా ఉన్నాయి మీకు.
ప్రైస్ మాత్రం చాలా చాలా రీజనబుల్ ప్రైస్. ఇంత హెవీ క్లాస్ కూడా మీకు కేవలం 799 రూపాయలండి. 799 రూపీస్ మాత్రమే వస్తుంది మీకు. నెక్ దగ్గర చూడండి, ఇట్లా డిఫరెంట్ నెక్ వస్తుంది. కేవలం 799 రూపాయలు మాత్రమేనండి. ఇది వచ్చేసి మీకు ప్యూర్ కాటన్ వస్తుందండి. సమ్మర్కి అయితే ఎక్సలెంట్గా ఉంటుంది మీకు. అలాగే పార్టీ వేర్, సమ్మర్లో మీరు బయటకు వెళ్ళేటప్పుడైనా పార్టీ వేర్ చికెన్ కారీ వర్క్ అండి. మొత్తం లోపల వచ్చేసి మీకు చికెన్ కారీ వర్క్ వస్తుంది మీకు. పోచంపల్లి డిజైన్ వస్తుంది మీకు. పోచంపల్లి బెల్ట్ అండి, సూపర్గా ఉంటుంది బెల్ట్ కూడా మీకు. ప్యూర్ పోచంపల్లి బెల్ట్ వస్తుంది మీకు. ఎక్సలెంట్ బెల్ట్ ఉంటుంది. హ్యాండ్స్ కూడా ఇట్లా పోచంపల్లి డిజైన్ వస్తుంది. M to XXL అండి. ఎం సైజ్ నుంచి XXL size దాకా కేవలం 799 రూపాయలు మీకు. చాలా చాలా హెవీగా ఉంటుంది మీకు. ఆల్ సెట్స్ మీకు M size, L size, XL, XXL ఇట్లా మీకు 4 సైజెస్ అవైలబుల్గా ఉంటాయి. ప్యూర్ పోచంపల్లి అండ్ చికెన్ కారీ వర్క్లో వస్తుంది వైట్ మీద మీకు. కేవలం 799 రూపాయలు మాత్రమేనండి. ఇది వచ్చేసి ప్యూర్ మస్లిన్ క్లాత్ వస్తుందండి. ఎక్సలెంట్ క్లాత్ ఉంటుంది. ఇక్కడంతా మీకు హ్యాండ్ మేకింగ్ వర్క్ వస్తుంది చూడండి. డిఫరెంట్ వర్క్ మేకింగ్ వస్తుంది మీకు. ఒకసారి క్యాటలాగ్ చూపిస్తాను. క్యాటలాగ్ చూడండి, డిఫరెంట్ క్యాటలాగ్ వస్తుంది మీకు. ఇది చాలా బాగుంటుంది క్యాటలాగ్ వచ్చేసి. ఎం సైజ్ నుంచి XXL size దాకా వస్తుంది. M, L, XL, XXL అండి. ప్యూర్ మస్లిన్ క్లాత్ వస్తుంది. ఇక్కడ వచ్చేసి హ్యాండ్స్ ఇలా కట్ వర్క్ వస్తుందండి. డిఫరెంట్ కట్ వర్క్ వస్తుంది మీకు. కేవలం 750 రూపాయలు మీకు ఆల్ సైజెస్ అండి. M size, L size, XL, XXL ఇట్లా మీకు 4 సైజెస్ అవైలబుల్గా ఉంటాయి మీకు. ఏ సైజ్ కావాలంటే ఆ సైజ్ వెంటనే బుక్ చేసుకోండి. కొరియర్ ఛార్జెస్ అదనంగా ఉంటాయండి. మంచి మంచి ఐటమ్స్ ఉన్నాయి మీకు చూడండి. మల్టిపుల్ కలర్ కాంబినేషన్స్లో వస్తుంది. మధ్యలో ఇలా మీకు టిష్యూ క్లాత్ టైప్ వస్తుంది మీకు. ఇది కేవలం 750 రూపాయలు మాత్రమేనండి. ఫుల్ హెవీ పార్టీ వేర్లో మీకు ఎక్సలెంట్ వైన్ కలర్తో వస్తుంది. క్యాన్ క్యాన్తో వస్తుంది మీకు. ఫుల్ హెవీ వర్క్తో వస్తుంది విత్ చున్నీ అండి. డిఫరెంట్ చున్నీ వస్తుంది. కేవలం 999 రూపాయల్లో ఇంత హెవీ వర్క్ వస్తుంది మీకు. లోపల హ్యాండ్స్ వస్తాయండి. కేవలం 999 రూపాయల్లో మీకు M size, L size, XL, XXL size వస్తుంది. మంచి ప్రైస్లో అవైలబుల్గా ఉంది. మంచి wine colour full party wear work వస్తుంది మీకు. Pure georgette with can can కూడా వస్తుందండి. కింద మీకు డబుల్ లేయర్ can can వస్తుంది. కింద గ్రే హెవీగా ఉంటుంది మీకు. 999 రూపాయలు. ఇంత మంచి హెవీ ఫ్రాక్ మీకు ఎం సైజ్ కానీ ఎల్, ఎక్స్ఎల్, XXL ఏదైనా తీసుకోండి. కేవలం 999 రూపాయలు మాత్రమేనండి. కొరియర్ ఛార్జెస్ అదనంగా ఉంటాయి. ఇది వచ్చేసి ప్యూర్ మస్లిన్ క్లాత్ అండి. సూపర్ గా ఉంటుంది మస్లిన్ క్లాత్ వచ్చేసి. ఇక్కడ చూడండి, మొత్తం బీట్ వర్క్ వస్తుంది. M size, L size, XL, XXL 4 sizes available గా ఉన్నాయి. ఫుల్ హెవీ రియాన్ క్లాత్ వస్తుంది. దీనికి వచ్చేసి మీకు బెల్ట్ కూడా వస్తుందండి. మంచి గోట్ బెల్ట్ వస్తుంది చూడండి. బెల్ట్ మీకు సూపర్ గా ఉంటుంది. బెల్ట్ వచ్చేసి మీకు XXL size వస్తుంది మీకు. M size, L size, XL, XXL size. చున్నీ చూడండి, మీకు సూపర్ గా ఉంటుంది. చున్నీ మీకు షిఫాన్ చున్నీ వస్తుంది మీకు. చున్నీ ఇలా వస్తుంది మీకు. నైరా కట్ వస్తుంది మీకు. కేవలం 999 రూపాయలు మాత్రమేనండి. డిఫరెంట్ నైరా కట్ వస్తుంది మీకు. మంచి కాంబినేషన్స్ తో వస్తుంది. మంచి కలర్ కాంబినేషన్స్ మీకు. బెల్ట్ వస్తుంది. బెల్ట్ కంతా మీకు ఇలా బీట్ వర్క్ వస్తుంది. నెక్ దగ్గర బీట్ వర్క్ వస్తుంది. ప్యాంటు, టాప్, చున్నీ కలిపి 999 రూపాయలు మాత్రమేనండి. షిప్పింగ్ అదనంగా ఉంటుంది.
సూపర్ క్లాత్ వస్తుందండి. ఒరిజినల్ షిఫాన్ క్లాత్ లో ఉంటుంది మీకు. వైనెక్ అండి. ఇప్పుడు బాగా కొత్తగా ట్రెండ్ అవుతున్న వైనెక్ మోడల్ మీకు ఇది. ఇది వచ్చేసి మనకి 3 పీస్ సెట్ వస్తుంది. ప్యూర్ రియాన్ క్లాత్ కాకుండా చందేరి క్లాత్ లో ప్యాంట్ వస్తుంది మీకు. ఇట్లా డిఫరెంట్ చున్నీ అండి. మీకు excellent wine white purple colour combination లో వస్తుంది మీకు. ఒకసారి చూడండి, మీకు కలర్ కాంబినేషన్ చూడండి ఎంత బాగుంటుందో మీకు. సూపర్ గా ఉంటుంది మీకు. టాప్, ప్యాంటు, చున్నీ ఇట్లా మూడు సైజెస్ వస్తాయి మీకు. సారీ, మూడు వస్తాయి మీకు. టాప్, ప్యాంటు, చున్నీ. మీకు ప్యాంట్ కూడా ఎక్సలెంట్ గా వస్తుంది. బోటిక్ చూడండి, మీకు డిఫరెంట్ బోట్ వస్తుంది మీకు. వైనెక్ మోడల్ అండి. డిఫరెంట్ వైనెక్ మోడల్ వస్తుంది మీకు. M to XXL size, M size, L size, XL, XXL మీకు ఫోర్ సైజెస్ అవైలబుల్ గా ఉంటాయి మీకు. ఏ సైజ్ కావాలంటే ఆ సైజ్. ఒకసారి జూమ్ చేసి చూడండి, మీకు నెక్ ఎంత డిఫరెంట్ గా ఉంటుందో, సూపర్ గా ఉంటుంది. ఆ నెక్ దగ్గర అంతా మీకు బీట్స్ వర్క్ అండి. ఒరిజినల్ బీట్ వర్క్ వస్తుంది మీకు. కేవలం ప్రైస్ 999 రూపాయలండి. టాప్, ప్యాంటు, చున్నీ వస్తుంది మీకు కేవలం 999 రూపాయలు మాత్రమే. దీనికి స్పెషల్ గా మీకు హ్యాండ్స్ కూడా కొంచెం లెంతీగా వస్తుందండి. చాలా డిఫరెంట్ గా ఉంటుంది హ్యాండ్స్ మీకు. ఇది కేవలం 999 రూపాయలు మాత్రమే, M to XXL size. ఇదొక స్పెషల్ ఐటమ్ అండి. స్పెషల్ ఆఫర్ ఇస్తున్నాం మనం. ఇది చాలా మంది చాలా రేట్ అమ్ముతారు. ఇది మీకు వచ్చేసి చూపిస్తాను. ఇది వచ్చేసి మీకు క్రాప్ టాప్ స్టైల్లో ఉంటుంది మీకు. ఒకసారి చూపిస్తాను, మీకు ఐడియా వస్తుంది. ఇగో చూడండి, ఇది కోటు. ఇది వచ్చేసి మీకు హెవీ ప్లాజో ప్యాంట్ వస్తుంది. ఇది వచ్చేసి క్రాప్ టాప్ స్టైల్లో ఉంటుంది మీకు. ఇవ్వండి, ఇది కట్టుకుంటే మీకు ఫుల్ కోట్ లెవెల్లో వస్తుందండి. ఎంత మంచి ఐటమ్ అంటే ఇది సూపర్ ఐటమ్ ఉంటుంది మీకు. ప్రైస్ ఫస్ట్ మెయిన్ మనకి చూసారు కదా, ఇలా వచ్చేస్తుంది మీకు. ఫుల్ కోట్ తో వచ్చేస్తుంది. కోట్ అంతా మీకు ఫ్రంట్ అండ్ బ్యాక్ వర్క్ వస్తుందండి మొత్తం మీకు ఇది. ఇదిగో చూడండి, మీకు ఫ్రంట్ అండ్ బ్యాక్ వర్క్ వస్తుంది మీకు. బ్యాక్ సైడ్ కూడా ఫుల్ వర్క్ వచ్చిందండి. ఫ్రంట్ అండ్ బ్యాక్ కోట్ మొత్తం వర్క్ వస్తుంది మీకు. కేవలం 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 999 రూపాయలకి ఆల్ ఓవర్ ఇండియా ఫ్రీ షిప్పింగ్తో వస్తుంది మీకు. వేసుకుంటే మీకు ఎంత ఎక్సలెంట్గా అంటే అంత ఎక్సలెంట్గా ఉంటుంది. అది కొంచెం సరి చేయండి. ఎంత మంచి ఐటమ్ అంటే అంత మంచి ఐటమ్ అండి. దీంట్లో కలర్స్ వచ్చేసి మీకు బ్లూ కలర్ ఒకటి వస్తుందండి. దీని తర్వాత ఎల్లో కలర్, ఇట్లా 2 కలర్స్ 3 కలర్స్ కాంబినేషన్ ఉంది మీకు. కేవలం 999 రూపాయలు మీకు ఆల్ ఓవర్ ఇండియా ఫ్రీ షిప్పింగ్తో వస్తుంది. ఈ ప్రైస్కి ఎవ్వరు ఇవ్వరండి, నెవర్ బిఫోర్ నెవర్ ఆఫ్టర్. ఈ ప్రైస్లో కేవలం 999 రూపాయలు మాత్రమే ఫ్రీ షిప్పింగ్తో.